హాయ్, హలో, నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode nineteen. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. రాకీ వెళ్ళి బాల్కనీలో లైట్స్ వేయగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి పడింది నందిని. ఇక్కడేం చేస్తున్నావు నందు అని అడిగాడు రాకీ. ఏం లేదు రాకీ, జస్ట్ ఊరికే ఇలా కూర్చున్నాను, టైం చూసుకోలేదు, టైం ఎంత అయింది అని నందు తిరిగి రాకీనే అడుగుతూ ఉంటే, టైం కూడా చూసుకోకుండా ఇక్కడ ఏం ఆలో కూర్చొని ఏం ఆలోచిస్తున్నావే అంతగా అని అడిగాడు అతడు. నువ్వు లేవు కదా, ఏం చేయాలి ఇంట్లో, ఏం వర్క్ లేదు చేద్దామంటే, ఇక్కడే బాగుంది, చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకే ఇక్కడ కూర్చున్నానులే. తిన్నావా ఇంటికి నువ్వేమైనా అని అడిగింది నందిని రాకీ దగ్గరికి వెళ్ళి. ఊహు, నేను తినలేదు, కానీ టైం ఎంత అయింది? శివ తినలేదు, ఇటు నువ్వు తినలేదు అంట, టైం ఎంత అవుతుందో చూసావా? తిండి గురించి కూడా ఆలోచించకపోతే ఎలా? వాడి గురించి ఇంతకుముందు బాగానే క్లాస్ పీకావు కదా, కనీసం మరి శివ గురించి అయినా చూడవా అని అన్నాడు రాకీ అతడి షర్టు తీసేస్తూ. సారీ రాకీ, నిజంగా శివ గురించి పట్టించుకోనందుకు ఇంకొకసారి నీతో చెప్పించుకోను. చూస్తాను శివ గురించి అని అతడి చేతులు తప్పించి ఆమె అతడి షర్టు బటన్స్ తీస్తూ, నీకు శివ అంటే చాలా ఇష్టం కదా అని అడిగింది నందిని మెల్లిగా. హా అన్నాడు రాకీ. శివ ఎవరు రాకీ అని నందిని మెల్లిగా అడగడంతో, ఈ ఊర్లోనే ఉండేవాళ్ళే, వాళ్ళ ఫ్యామిలీ. వాడప్పుడు చాలా చిన్నవాడు. వాళ్ళ అమ్మా నాన్న చనిపోతే అందరూ ఆస్తి కోసం ముందుకు వచ్చారు ఆస్తి పంచుకోవడానికి. కానీ వాడిని చూడడానికి కానీ, వాడి గురించి ఆలోచించడానికి, వాడి చదువు గురించి ఆలోచించడానికి కానీ ఎవరూ ముందుకు రాలేదు. ఇక అందుకే తిక్కదొబ్బింది నాకు. వెంటనే వాడిని తీసుకొని వాడి ఆస్తి ఒక్క చిల్లి గవ్వ కూడా ఎవ్వరికీ రాకుండా చేసి వాడిని నాతో పాటు తీసుకొచ్చాను. హాస్టల్లో వేస్తాను అంటే వద్దు అన్నా అని అప్పటి నుండి నన్ను బంకలా అతుక్కొని ఇదిగో ఇప్పటికి ఇలా ఉన్నాడు. డిగ్రీ మాత్రమే చేశాడు. ఇంకా మిగతా చదువు చదువుకోరా బాబు అంటే నాకు ఏది వద్దు అని చెప్పి ఇదిగో ఇలా నా వెనకాల తిరుగుతున్నాడు అంతే అని చెప్పాడు రాకీ.
శివ చదువుకోను అంటే నువ్వు చదివించొచ్చు కదా బలవంతంగా అయినా అని అంది నందిని. నేను కాలేజ్ దగ్గరికి తీసుకెళ్ళగలనే? కూర్చోబెట్టాను. కానీ చదువు వాడి బుర్రకెక్కడెక్కుతుంది? బలవంతంగా పంపిస్తేనే సార్ గారు ఏం చదవకుండా ఎడ్డి మొహం వేసుకొని కూర్చొని నా వల్ల కాదు అని తేల్చేశాడు. అందుకే ఇంట్లో ఉంచేశాను. లేకపోతే ఎప్పుడో పంపించేసేవాడిని అని అన్నాడు రాకీ. నీలాగే మొండి మనిషిలే శివ. ఎక్కడికి పోతాయి నీ బుద్ధులు? నీతో తిరిగి తిరిగి నీ అలవాట్లన్నీ నేర్చేస్తున్నాడు అని నందిని అతడి షర్ట్ బటన్స్ పూర్తిగా విప్పేసి షర్టు కూడా తీయాలా అని రాఖీ కళ్ళల్లోకి చూసింది. తీయవే అన్నట్టుగా రాఖీ కళ్ళతోనే సైగ చేయగానే మెల్లిగా అతడి షర్టు విప్పి అతడి షర్టు ఆమె చేతుల్లో పట్టుకొని ఇవాళ నువ్వు రావేమో అనుకున్నాను రాఖీ అని చెప్పింది మెల్లిగా. ఎందుకు మేడం అని అన్నాడు రాకీ మెల్లిగా ఆమెను వెనక్కి తిప్పి ఆమెను హత్తుకొని. ఎన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయిని కలిసావు కదా! తన పేరు దేవిక అనుకుంటా కదా! అక్కడే ఉండుంటావేమో, తనని మిస్ అయ్యావు కదా ఇన్ని రోజులు. అందుకే ఇవాళ వస్తావో రావో అని అనుకొని అని నందిని మాటలు మధ్యలోనే ఆపేయడంతో నువ్వు ఇక్కడ బాధపడుతూ కూర్చున్నావు. నేను దగ్గరికి నేను దాని దగ్గరికి వెళ్ళాను అని. అంతేనా అని అన్నాడు రాకీ. ఆమె మెడ దగ్గర పెదాలతో తడుముతూ ఆమె ఒంటి స్మెల్ని గాఢంగా పీల్చుతూ. చెప్పాను కదా రాకీ, మన అనుకున్నది ఏదైనా కూడా దూరం అవుతూ ఉంటే బాధగానే ఉంటుంది అని. నాకు కూడా అలా ఉంది అని చెప్పాను అంతే అని నందిని అంటుంటే మరి నువ్వు నా జీవితంలోకి వస్తే దేవిక కూడా అలానే బాధపడుతుంది అని నీకు తెలియదా? నందిని? అది బాధపడుతుందని తెలిసే నువ్వు నా జీవితంలోకి వచ్చావా అని అడిగాడు రాకీ. నువ్వు నా లైఫ్లోకి వస్తే దేవిక బాధపడుతుంది అని తెలిసే నువ్వు నా లైఫ్లోకి వచ్చావా? నువ్వెలా వచ్చావే అని అడిగాడు రాకీ. దానికి నందిని నుండి మౌనమే సమాధానంగా రావడంతో నేను ఆల్రెడీ ఒకరిని ప్రేమిస్తున్నట్టు నీకు చెప్పాను. ఎంతలా అంటే నా ప్రాణం కన్నా ఎక్కువగా. అయినా కూడా నువ్వు నీ వాళ్ళని వదులుకొని ఆఖరికి పెళ్లిపీటల మీద పెళ్ళి కూడా వద్దు అనుకొని వచ్చావు. మరి నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో అవతల దానికి కూడా నా మీద అంతే ప్రేమ ఉంది కదా! నీది ఒక్కదాందే ప్రేమ అనుకుంటున్నావా నువ్వు? నీ వాళ్ళందరినీ నువ్వు వదిలేసుకొని వస్తే ఇక్కడ మా ఇద్దరి మధ్యలో దూరమే వచ్చింది కానీ ప్రేమ అయితే పోలేదు కదా! మా ఇద్దరిది నీకన్నా ముందు నుండి ఉన్న ప్రేమ కదా మరి. నువ్వు నా జీవితంలోకి వస్తే అది బాధపడుతుందని నీకు నేను బాధపడతాను అని నువ్వు అనుకోలేదా? మా ఇద్దరి జీవితాలు అతలాకుతలమవుతాయి అని అనుకోలేదా? ఒక ఇద్దరు మనుషులు క ఉన్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్యలో స్వచ్ఛమైన ప్రేమ ఉన్నప్పుడు అందులోకి మూడో మనిషి వస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో దూరం ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది కదా! నందిని అది నా జీవితంలో లేదు అనుకొని వచ్చాను అని చెప్తావేమో. సరే, ఇప్పుడు వచ్చావు. అది నా జీవితంలో లేనప్పుడే, అది నాకు దూరంగా ఉన్నప్పుడే నువ్వు నా జీవితంలోకి వచ్చావు. కరెక్టే. మరి ఇప్పుడు అది తిరిగి నా జీవితంలోకి వచ్చింది. ఇప్పుడు నీ వల్ల, కేవలం నీ వల్ల అది నా దగ్గరికి రానంటుంది. ఇప్పుడేం చేయమంటావే? నీ ప్రేమను ఇప్పుడు కూడా నువ్వు సమర్థించుకుంటావా? దాని ప్రేమకు అన్యాయం చేసి అని అడిగాడు రాకీ. ఎంతలా అంటే చాలా స్మూత్గా అడిగాడు. ఆమె మనసుని అస్సలు నొప్పించకుండా. కానీ అంత కఠినమైన మాటలు మాట్లాడాక ఎవ్వరికైనా బాధగానే ఉంటుంది. ఇప్పుడు ఎవరి దృష్టిలో వాళ్ళ ప్రేమ గొప్పది. రాఖీ దృష్టిలో రాఖీ ప్రేమ గొప్పది. నందిని దృష్టిలో నందిని ప్రేమ గొప్పది. దేవిక దృష్టిలో దేవిక ప్రేమ గొప్పది. కానీ ఇందులో నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమ ఎవరిదో తెలియడానికి ఎంత సమయం పడుతుందో. రాఖీ తను ప్రేమించిన అమ్మాయికి సొంతమవుతాడా? లేకపోతే తనని ప్రేమించిన అమ్మాయికి సొంతమవుతాడా? లేకపోతే ఎవరి ప్రేమకి అర్హుడవుతాడు? ఎవరి ప్రేమకి అనర్హుడవుతాడు? అసలు అతడి ప్రేమకి ఎవరి అర్హులు? దేవికానా? నందినీనా? అన్ని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. వీటన్నిటికీ సమాధానాలు దొరకాలి అంటే ఇంకా కథలోకి ముందుకు వెళ్ళాల్సిందే. రాఖీ అడుగుతూ ఉన్న ఒక్కో ప్రశ్న ఆమె గుండెల్లో గుణపంలా దిగుతూ ఉంది. ఏం చెప్పాలో కూడా నందినికి అర్థం అవ్వట్లేదు. అతడిని ప్రేమించింది. ఆ తర్వాత పరిణామాలు కూడా అర్థం చేసుకోలేనంత పిచ్చిది కాదు. పైగా రాఖీ ఆమెను అతడి దాన్ని చేసుకుంటాడు అని కలలో కూడా ఊహించలేదు నందిని. నందిని అతడు ఇంటికి రాగానే అతడు ఆమెను అలా ప్రేమగా సొంతం చేసుకునేసరికి ఈ ప్రపంచంలో ఆమె అంత అదృష్టవంతురాలు లేరు అని అనుకుంది. ఎందుకంటే రాఖీ కనీసం ఆమె మొహం కూడా చూడడు అని అనుకున్నది. కానీ రాఖీ ప్రేమ ఆమెకు దక్కింది అన్న సంతోషంలో మాత్రమే నందిని ప్రెజెంట్ ఆమె ఫ్యూచర్లో జరగబోయే విషయాల గురించి ఆలోచించలేదు ప్రస్తుతం. కానీ ఆమె వచ్చే ముందు అయితే ఆమెకు ఖచ్చితంగా తెలుసు ఇలాంటివన్నీ జరుగుతాయి అని. కానీ సిగ్గు విడిచి ఒక ఆడదానిగా ఆల్రెడీ ఇంకో అమ్మాయిని ఇష్టపడుతున్న అబ్బాయిని ప్రేమించాను అని ఎలా చెప్పగలుగుతుంది? చెప్పలేకపోతుంది.
ఎందుకంటే ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎలా పుడుతుందో, ప్రేమ పుట్టడానికి ఒక క్షణం చాలు అని చెప్పిన వాళ్ళే ఆ ప్రేమ ఎవరి మీద అయినా పుట్టొచ్చు, ఎలా అయినా పుట్టొచ్చు అని చెప్పిన వాళ్ళు కూడా ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి సందర్భాలు ఎదుర్కొన్న వాళ్ళే అనుకుంటా. బహుశా అందుకే ఇలాంటి మాటలు చెప్పారేమో. ఎందుకంటే ప్రేమ రంగు, అందాన్ని, గుణాన్ని, బుద్ధిని చూసి పుట్టదు. అది పుట్టడానికి ఒక్క నిమిషం చాలు అన్నట్టుగా ఒక మనిషి ఒకరిని ప్రేమిస్తున్నాడా, లేకపోతే పెళ్ళయిందా, లేకపోతే అతడు ఎవరిని ప్రేమిస్తున్నాడు, ఎవరిని పెళ్లి చేసుకున్నాడు ఏంటి అని తెలియకుండానే మనకి ఒకరి మీద ప్రేమ పుడుతుంది. అంత ఎందుకు, టీవీల్లో వచ్చే వాళ్ళే వాళ్ళకి పెళ్ళిళ్ళై పిల్లలు ఉన్నా, మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా కూడా మనం క్రష్ అని తెగ ఫీల్ అయిపోతూ ఉంటాం. నందిని రాఖీ మీద ప్రేమ పుట్టడంలో తప్పు లేదు. పైగా నందినికి రాఖీ మీద ప్రేమ పుట్టడానికి ఒకటి రెండు కారణాలు కాదు, వంద కారణాలు ఉన్నాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.